అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని అదేమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే అన్నవరం వచ్చేసాము. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న దారి మెట్ల వైపు దారి అనమాట. కొండపైకి, అన్నవరం కొండపైకి చక్కగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు మెట్ల ద్వారా. అండ్ బస్సులు, ఆటోలు అన్నీ కూడా ఉంటాయి పైకి వెళ్ళడానికి. ఆటోలు ఉంటాయో లేదో తెలీదు, సారీ. బస్సులు అయితే ఉంటాయి అన్నమాట. మేమైతే బైక్స్ మీద పైకి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ మేము 3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాము. మా బావగారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ, మా బావగారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ. మాతో పాటుగా మా ఆడపడుచు గారు చిన్న అబ్బాయి కూడా వచ్చాడు అండ్ మా బావగారు అబ్బాయి కూడా వచ్చాడు. కానీ చిన్న డిస్టర్బెన్స్ వల్ల దారిలో ఆగిపోవాల్సి వచ్చింది. మాకు ఏదో తాళం గండం ఉన్నట్లుందండి బాబు. ఇండియాకి వచ్చి వస్తుండగానే మా ఇంటి మెయిన్ తాళం కూడా నేను పోగొట్టేశాను ఎక్కడో. వచ్చిన వెంటనే తలుపులు ఎరగొట్టాల్సి వచ్చింది. అండ్ తర్వాత మొన్న ఒకరోజు ఇషిత ఏమో తాళాలు, ఇంటి తాళాలు తీసుకెళ్ళి వాళ్ళ అక్క బ్యాగ్లో దాచిందనమాట. కానీ ఆ రోజు ఒక 2 అవర్స్ పాటు కీస్ అన్నీ వెతకాం ఇల్లంతా. సో ఫైనలీ ఇక్కడ అన్నవరం అయితే వచ్చేసామండి. ఇది మెయిన్ గోపురం అనమాట. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా అది. సో అన్నవరం నాకు తెలిసినంత వరకు కొత్తగా పెళ్ళి అయిన జంట వెంటనే పెళ్లి పీటల మీద నుంచి కట్టు బట్టలతో అలా ఇక్కడికి వచ్చి వ్రతం చేయించుకుంటారు. అలా చేయించుకుంటే అంతా మంచి జరుగుతుంది అనే ఒక చిన్న నమ్మకం. If in case అలా కుదరని ఎడల అందరూ కూడా మ్యాక్సిమం ఇంట్లో అయినా మళ్ళీ ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక నెల రోజుల్లో అయినా సరే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతం అయితే చేసుకుంటారు. ఈ వ్రతం ఎప్పుడైనా ఏ రోజైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. పెళ్ళి అయిన వాళ్ళు కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా మనకి వ్రతం టికెట్ 300 రూపీస్ అయితే ఉంటుంది. సో 300 రూపీస్ టికెట్లోకి మేమైతే ఎంటర్ అయిపోయి, మేము వెళ్ళిన రోజు చాలా ఖాళీ ఉంది. నేను ఇంతకుముందు మేము మా పెళ్ళైన తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ వ్రతం చేయించుకుంటాం. అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ చేయించుకునే వాళ్ళం. మా మ్యారేజ్ డే ఏదైతే ఉంటుందో అప్పుడు వచ్చి, మరి ఇప్పుడు ఇండియా నుంచి వచ్చినప్పుడు కంపల్సరీ చేయించుకుంటాం అనమాట. ఇదిగోండి మనకి 300 రూపీస్ ఇచ్చేస్తే ఇలా ఒక పళ్ళెంలో అక్షింతలు, అగరబత్తులు, హారతి, స్వామివారి రూపు, కిందన మీకు చూపిస్తున్నట్లుగా ఒక కలసం పెట్టుకోవడానికి చెంబు, అండ్ అలాగే మనకి ఒక క్లాత్ ఎల్లో కలర్ది వేసి దాని మీద చక్కగా బియ్యం పోసి మండపం ఏర్పాటు చేసుకోవడానికి అవన్నీ కూడా అరేంజ్ చేసేస్తారు. మనం ఓన్లీ ఎక్స్ట్రా తెచ్చుకోవాల్సింది అరటిపళ్ళు, కొబ్బరికాయలు వ్రతం చదివేటప్పుడు మనం కొట్టాలి కదా, 5 వ్రత కథలు ఉంటాయి కదా, దానికి సంబంధించి ఆ 2 తెచ్చుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. వ్రతం టైము ఇంకా ఉంది అని చెప్పేసి మేము ఇలాగ గోరింటాకు ఎలా పండింది అనేది చూపించుకుంటున్నాం అనమాట. ఇదిగోండి ఇలాగా స్వామివారి ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది. సో అక్కడ మనకి స్వామివారి విగ్రహం అయితే పెడతారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ఈ 3 రూపాలు కలిగినటువంటిదే మనకి ఈ సత్యనారాయణ స్వామి వారంట. మా ఊరు నుంచి అన్నవరం 30 కిలోమీటర్స్ వస్తుందండి.
ఇంకా స్పెషలా? ఇక్కడ ఎందుకు కూర్చున్నారు? అందుకే ఇక్కడ ఎందుకు కూర్చున్నారు?
కింద కూర్చోలేని వాళ్ళకి స్టూల్స్ ఇచ్చేవారు ఇంతకు ముందు. సో ఇప్పుడు స్టూల్స్ అయితే ఇవ్వలేదు, అక్కడ బెంచెస్ లాగా వేసేసారు. మా అక్క కొంచెం కింద కూర్చోలేదు అని చెప్పేసి అక్కడ కూర్చున్నారనమాట వాళ్ళు. అండ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్లో మనకి పంతులు గారు మండపం అంతా కూడా ఇలాగా తమలపాకులు పేర్చమని చెప్తారనమాట. సో మనం కలసం చెంబు కూడా వాళ్ళే ఇస్తారు కదా, కలసం దగ్గర జాకెట్ ముక్క కూడా ఫోల్డ్ చేసి మరీ వాళ్ళే ఇచ్చేస్తారు మనకి, ప్రతిదీ కూడా తీసుకొచ్చి మన దగ్గరికి. సో అన్నీ పంతులు గారు మైక్లో అనౌన్స్ చేస్తారనమాట. అందరి పూజ ఒకేసారి అయిపోతుంది. సో మనం ఇంటి దగ్గర నుంచి పువ్వులు కూడా తీసుకురావాలండి పూజ కోసం అని చెప్పి. సో మేము కూడా పువ్వులు అన్నీ కూడా తీసి తెచ్చుకున్నాము.
అయ్యా గోవిందా, పత్రి కానీ పుష్పం కానీ చేతితో పట్టుకుని స్వామికి దండం పెట్టండి. నేను వెయ్యమని చెప్పినప్పుడు పత్రి పుష్పము కలసమైన వేస్తూ ఉండాలి. ఓం ధ్యాయ సత్యమరాజితం వరత్నయ సంహతం లోకనాథం లోకేశం కౌస్తుభావరం హరిం నీలవర్ణం వీరపాదం త్రివస్త్రపదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మాద్యై రఘుపూజితం వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. ధ్యాయామి. కళ్ళకదుకుని కలసమైన వెయ్యండి. మరలా పత్రి కానీ పుష్పం కానీ చేతితో పట్టుకుని స్వామికి నమస్కారం చేయండి.
అక్కాలకి జూమ్ చేసి
జ్యోతిష్యాంత శ్రీపత్ర బిల్వపత్ర పుష్పం సమర్పయామి. కళ్ళకదుకుని కలసమైన వేయండి.
వాళ్ళు పడట్లేదు.
తమలపాకుతో నీళ్లు స్వామి కలసమైన నీళ్లు జల్లుతూ ఉండాలి. నారాయణ వస్తయ సర్వకారణమతారక పాదయో పాద్యం సమర్పయామి. మందాకిన్యాతయత్వారి సర్వపాపహరం శుభం తద సంకల్పదం దేవా చంద్రికా చంద్రతాన్వయ ముఖే ఆచమనం సమర్పయామి. తీర్థోదకైః కాంచన కుర్మ సమస్తైః
సత్యనారాయణ స్వామి వారి వ్రతం తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు, అందరికీ తెలిసిందే. ఎందుకంటే గృహప్రవేశం చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు చేయించుకుంటారు. మనం చిన్నప్పటి నుంచి వింటున్నాము. అండ్ కొత్తగా పెళ్ళైన జంట చక్కగా కట్టుబట్టలతో ఇక్కడికి వచ్చి మరీ వ్రతం చేయించుకుంటారు. భార్యాభర్తలు కలిసి ఉండడం, కాపురంలో ఎలాంటి సమస్యలున్నా తొలగిపోవడమే కాకుండా చక్కగా పిల్లలు ఆరోగ్యంగా ఉండడం, ఏమైనా వ్యాపార సమస్యలు ఏమున్నా సరే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతాయి అని మనసులో మనం సంకల్పం చేసుకొని ఆ దేవుడి మీద భారం వేసి మనం కనుక మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఖచ్చితంగా అన్ని కోరికలు నెరవేరుతాయి. అయితే మనం ఏదో కోరికలు నెరవేరుతాయి కదా అని చెప్పేసి దేవుడికి వచ్చి ఇక్కడ ఏం పూజ చేసుకోమండి. సో మనం ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. సో ఆ దేవుడు మనకి ఏదైతే ఇవ్వాలో అది ముందే రాసి పెట్టేసి ఉంచుతాడు. సో ఏం జరిగినా మన మంచికే అని చెప్పేసి మనం అనుకుంటాం జనరల్గా. కానీ కొన్ని మనం కూడా ప్రయత్నించాలి. మనకి ఏదైనా కావాలి, ఏదైనా సాధించాలి అని అనుకున్నాము అని అనుకోండి, దానికోసం విశ్వ ప్రయత్నాలు మనం కూడా చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే మనం అనుకున్నవి అనుకున్నట్లుగా నెరవేరుతాయి. సో ఏదో పూజలు చేసేసి అలాగా వదిలేసామా అంటే కాదు, మళ్ళీ మనం అనుకున్న వాటి కోసం చాలా చాలా ప్రయత్నాలు చేయాలి, చాలా కష్టపడాలి. అండ్ అలాగే మనకి లక్ అన్నీ కూడా ఉండాలి మనం జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళాలి అని అంటే. సో ఇలా చాలా ఉంటాయి, అన్నిటిని దాటుకొని మనం ముందుకైతే వెళ్ళాలి. ఇక్కడ ఫైనల్లీ మాకు వ్రతం అయితే అయిపోయింది. అండ్ వ్రతం అయిపోయిన వెంటనే మనకి వ్రత కథలు కూడా చెప్పేస్తారనమాట. వ్రత కథలు కూడా చెప్పేసిన తర్వాత మనం దేవుడి దగ్గర మండపంలోని ఒక 5 కొబ్బరికాయలు ఉంచుతాము. ఆ కొబ్బరికాయలు అన్నీ తీసుకెళ్ళి కొట్టేస్తాము. కొట్టేసి మళ్ళీ మండపంలో పెడతాము. మండపంలో పెట్టేసిన తర్వాత మనకి వాళ్ళే సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం ఇస్తారు పొట్లంతో. ఆ ప్రసాదం స్వామివారికి నైవేద్యంగా పెట్టేసి మనం కూడా కొంచెం కొంచెం తినాలన్నమాట. సో ఇలాగా కంపల్సరీ స్వామివారి ప్రసాదం అయితే తీసుకోవాలి, మర్చిపోకూడదు. ఖచ్చితంగా ఆ వ్రత కథల్లో కూడా ఉంటుంది, కథ అంతా విని స్వామివారి ప్రసాదం తినకపోయినా మనకి కష్టం తప్పదు అని చెప్పి. సో పూజలో ప్రతీది కూడా ఇంపార్టెంటే. ఇంకా పైనే మాకు అన్న సమారాధనకి అప్పటికే మాకు లంచ్కి టైం అయింది. సో అక్కడే మేము భోజనాలు కూడా తినేసాము. వెంటనే అయిపోయిందండి ఈసారి, అన్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. ఒక్క మా తోటకాలు గారు అబ్బాయి కూడా వచ్చాడనమాట, ఉపేంద్ర బైక్ పట్టుకొని. దాంట్లో తాను ఇరుక్కుపోయి ఇరిగిపోయింది. సో తను ఒక్కడే రాలేకపోయాడు. ఆ డిస్టర్బెన్స్ కొంచెం సేపు అనిపించింది, అయ్యో రాలేదు అని. బట్ ఏం జరిగినా మనం మంచికి అనుకోవడమే కదా. సో మేమైతే అయిపోయింది, తునిలోకి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఎలాగో వ్రతం ఉంది కదా, శారీస్ తీసుకుందాము అని చెప్పేసి ఫస్ట్ సిఎంఆర్కి వెళ్ళాము. సిఎంఆర్ నుంచి మళ్ళీ లక్కీకి వచ్చాము. తుని, ఇది పాయకరావుపేటలో ఉంటుంది లక్కీ మాల్. సో తునిలో సిఎంఆర్ పెట్టారు. అసలు ఏంటండి బాబు, లక్కీలో ఇసుకేస్తే రాలదు అని అంటారు కదా, అంత రష్గా ఉందన్నమాట. అస్సలు ఖాళీ లేదు, మొత్తం జనమే ఉన్నారు, ఎక్కడికెక్కడ జనమే ఉన్నారు. ఎంత బట్టలు కొంటున్నారండి బాబు అనిపించింది. కట్ చేస్తే యాక్చువల్లీ మేము పూజ చేసుకున్నది సోమవారం, ఇది సండే రోజు నైట్ వ్లాగ్ అనమాట. కాకపోతే అది ముందు ఇది వెనక పెట్టాను నేను. ఇది ముందు జరిగింది, అది వెనక జరిగింది. సో మేము సండే రోజు నైట్ అందరం కలిసి ఫస్ట్ లూడో గేమ్ ఆడుకున్నాం. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఏవో ఒక గేమ్స్ ఆడుతాం. బేసిక్గా నేను ఇండియాలో ఉన్నప్పుడు అయితే చిన్నప్పుడు అదే I mean మా ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ ఏమైనా ఉంటే మేము అందరూ ఇలా మీట్ అయ్యి బాగా సరదాగా క్లోజ్గా గడిపేవాళ్ళం. చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మా పిల్లలు బర్త్డేస్కి అలాంటప్పుడు. సో ఫుల్ ఫ్రీడమ్ అనమాట మాకు, ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, అలా ఉండేది. మేము డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు సేమ్ ఇలాగే అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. నా ఎగ్జామ్స్ ఇక్కడ ఉండి రాసాను అనమాట ఆ టైంలో నేను. సో ఎవ్రీడే చదివేదాన్ని కాదు, మేము అందరం కలిసి ఇలాగే గేమ్స్ ఆడుకునే వాళ్ళం. సో ఆ రోజు మళ్ళీ గుర్తు చేసుకున్నాను. అండ్ మేము ఇండియాలో ఉన్నప్పుడు మా పిల్లల బర్త్డే పార్టీస్కి, ఏమైనా చిన్న చిన్న అకేషన్స్కి ఎట్లాగైనా సరే ఇలాగే ఎంజాయ్ చేసేవాళ్ళం. సో అర్ధరాత్రి 1 గంటకి కాఫీ పెట్టుకున్నామండి. అర్ధరాత్రి 1 గంటకి
అనుకుందాం ఇంకా మాట్లాడలేదు.
కాఫీ, లూడో,
మేకప్ పెట్టు.
మేకప్ రాదురా. ఫస్ట్ మేము 6 మెంబర్స్ కలిసి లూడో గేమ్ ఆడామండి. అది దగ్గర దగ్గర మాకు 3 అవర్స్ పైన పట్టేసింది అనమాట. ఎందుకంటే 6 మెంబర్స్ కదా, అంత త్వరగా గేమ్ అవ్వదు. ఫైనల్లీ ఆ గేమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం కలిసి గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేసాము. నేను ఫస్ట్ ఒక సింగిల్ హ్యాండ్కి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ మా తమ్ముడు మళ్ళీ ఇంకొక హ్యాండ్కి పెడుతున్నాడు అనమాట, జోక్స్ వేసుకుంటూ సరదా సరదాగా కాసేపు అలాగ మళ్ళీ అంత్యాక్షరి ఆడుకున్నాము. అంత్యాక్షరి ఆడుకుని ఒకసారి పెద్ద గోల్ చేసాము. మా బావగారు వెంటనే లేచి వచ్చేసరి, ఇంకా పడుకోరా అని చెప్పేసి అందరం మళ్ళీ సైలెంట్ అయ్యాము. మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇంకా ఆ రోజు నైట్ ఫుల్ నైట్ ఇంకా నైట్ అవుట్ చేసాం అనమాట. ఆ రోజు నైట్ మేము కొన్ని సాంగ్స్ ఫోన్లో చూసి పాడుకున్నాము సరదాగా. డైరెక్ట్ వాయిస్ అయితే ఇచ్చేస్తాను, అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అయితే ఇక్కడితో ఎండ్ చేసేయచ్చు. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ పెడుతూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సాంగ్స్ వినేసేయండి. Bye bye.
నా ఊపిరి ఓసారిగా చూడే చెలి అమావాస్యనై ఉన్నా మరి అందించవే దీపావళి. ఎందుకు చెయ్య రెప్పల మొదలో ఒదిగిన కలలా రేపటి వెలుగు రేపటి వెలుగును చూసి.
చూడగల నయనం హృదయం నీవే నీవై సమయం వెనుకే చేసా పయనం తదుపరి జన్మకైన జాలి చూసి వీలుందంటే ఈ క్షణాన ఊపిరాపన. ఆ, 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 నీ సందర్శనం ఆహా అన్నదే నాలో స్పందనం. నిత్యం నువ్విలా నాకై చూడడం ఎంతో వింతగా ఉంది అనుభవం. నడివేసవిలో మరిగిస్తూనే మురిపిస్తుందే నీ చల్లదనం. ఎదమంతంతా చేస్తూ వెన్నెల నిండే నీ గమనం. నీకై వేచే నిట్టూర్పులే తిరుగుగా నీ తలపులలో
నీ తలపులలో తలమునకలవని ఎన్నో జన్మలని.
నయనం హృదయం నీవే నీవై సమయం వెనకే చేసా పయనం తదుపరి జన్మకైన జాలి చూసి వీలుందంటే ఈ క్షణాన ఊపిరాపన. ఆ, నీతో బంధమే రాసిందెవరో, నిన్నే నాకిలా చూపిందెవరో, నన్నీ వైపుగా లాగిందెవరో, నిన్నే చూడగా నిన్నెవరో. దరిదాపుల్లో పడిగాపుల్లో పలికించే నీ రహదారిలో తొలి వెలుగుల్లే వస్తాలే కలిసి రేపటి పొద్దుల్లో నీ చూపులే నా ఊపిరి.
మళ్ళీ నీ చూపులే అది.
అతడు
డైరెక్ట్ అవ్వాలి.
సందేహం లేదు, ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది. ఏం సందేహం లేదు, ఆ కందేటి సిగ్గే ఈ తొందరలు ఇచ్చింది. ఏం సందేహం లేదు, ఆ సందాల నవ్వే ఆనందాలు తెచ్చింది. నీ నిమిషమే
అమ్మా.
నిమిషము నేల మీద నిలబడి
నిమిషము నేల మీద నిలబడి
కాలి చేరుతూ చిలక తనకొక తోడులాగా వెలుగుగా సాగుతుంది హృదయము దాచుకున్న లేఖ.
చిలక
పడం పడం మళ్ళీ వీడియో మిస్
ఏ సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందర్భ తెచ్చింది.
లేదు.
ఏ సందేహం లేదు ఆ కందేటి సిగే ఈ తొందరలో ఇచ్చింది.
నవ్వేసుకుంటా నవ్వకండి పాటలే
వెన్నెల్లో ఉన్న వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే.
అయిపోయింది. ఆ పాట బతికి అయిపోయింది. ఇంకా కథం.
నిన్నే
అలా పాడండి, అలా పాడండి.
మరి ఊ అనాలి.
వెన్నెల్లో ఉన్న వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే. ఎండల్లో ఉన్న ఏదోలా ఉంది నువ్వే గుర్తొస్తుంటే.
ఆ, ఆ.
నా కళ్ళల్లోకొచ్చి నీ కళ్ళ పెంచలి ఓ ముగిసిరాలే. నిద్రక రాదు అన్న నిజముని మోసుకుంటూ మదిని చేరుతోంది చిలక.
మదిని చేరుతోంది చిలక, తనకొక తోడులాగా వెలుగ సాగుతోంది హృదయము
తనకొక తోడులాగా వెలగ సాగుతుంది హృదయము రాసుకున్న లేఖ. ఎండలో ఉన్న వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే.
వెన్నెల ఉన్నా వెచ్చగా ఉంది నిన్నే ఊహిస్తుంటే. ఇద్దరు కలిసి పాడారు అందరూ.
ఈ ఎండలో
ఎండల్లో ఉన్నా ఏదోలా ఉంది నువ్వే కాదు, ఎండలో ఉన్నా ఏదోలా ఉంది.
ఈ పాట చెడగొడేయాలి మీరు.
ఏమి రస్తా, ఏమి రస్తారా అంటే అందరిలో ఉంటే ఏదో
అయిపోయింది అయిపోయింది అంతే.
అయిపోయిందా?
ఇంకో కొంచెం చరణం ఒకటి.
నీ కొమ్మల్లో గుమ్మ
ఆ బొమ్మల
ఎక్కడ
నీ మబ్బుల్లో జల్లు
ఆ ముంగిట్లో పూలు పూయిస్తే చాలన్నావా?
ఇస్తే చాలన్నావా, ఏమవుతున్నా కానీ ఏమైనా ఏమవుతుంది పర్వాలేదన్నావా, అడుగులు వేయలేక
గొంతు మధ్యలో కట్ అయిపోతుంది.
అటు ఇటు చేసుకోక సతమతమవుతున్నా
సతమతమైన గుండె గనక అడిగిన
గుండె కనుక
అడిగిన దానికి ఇంకా బదిలిక పంపుతోంది పదములు లేని మౌనలేఖ.
దానికి ఇంకా బదులిక పంపుతోంది పదములు లేని మౌనలేఖ.
ఒక సాంగ్ లాస్ట్లో ఒక సాంగ్.
లేక
చాలు చాలు చాలు.
అబ్బా
ఈ సాంగ్ పాడండి, ఈ సాంగ్ పాడండి.
ఏంటిది?
గణేష్ మంచి పాట
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చి
అది మనం పెట్టి సాంగ్ చూడు వేరే ఉంటుంది, బాగుంటుంది.
ఏడుపు వచ్చేద్దామా?
చూడు, అదేంటమ్మా?
అమ్మ చూడాలి
నిన్ను నా
నాకు ముద్దు ఇవ్వ.
ఇప్పుడు
దేవుడా
దేవుడా.
దేవుడా దేవుడా, అమ్మ నాన్న లేని వాళ్ళం దేవుడా.
వాళ్ళు బాగా కదా వేసుకోవాలి.
ఒక రెడీ చా.
వాళ్ళు బాగా కదా.
తెలుగు రావాలి.
ఈ రాధా కృష్ణార్పణం.
యా సాంగ్ కావాలి.
సట్టబుగలవో చిన్నది, నన్ను కన్ను కొడితే సిగ్గుపడుతుంది. సట్టబుగలవో చిన్నది, నేను కన్ను కొడితే సిగ్గుపడుతుంది. కొంటగా చూస్తుంది, మురిసిపోతుంది.
మరి పలకదే తొలి వలపుల తడిసి, అలా నువ్వు చూస్తే చాలు వెళుతూ వెళుతూ
సూపర్ సింగర్. వెళుతూ వెళుతూ వెనుదిరిగి
అదోలాంటి తేనెల గానం దిగదా ఎదలోకి. నువ్వు నడిచే దారులలో పూల గంధాలి ఊపిరిగా, కథ నడిచే మనసు కదే హాయి రాగాల ఆమనిగా, దినమొక రకముగా వెలిగిన సరదా నిలవిడి మన జలదా, నిలవదే మది నిలవదే సిరి సొగసున చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి, ఎలా నీకు అందించాలో ఎదలో కదిలి. కన్నులెదుట నిలిచున్న ఈ తీరుగా, అరుదైన చిన్నారిగా, కోవెల్లో దేవేరిగా, గుండెల్లో కొలువుండగా, భూమి కనలేదు ఇన్నాళ్ళుగా, ఈమెలా ఉన్న ఏ పోలిక, అరుదైన చిన్నారిగా, కోవెల్లో దేవేరిగా, గుండెల్లో కొలువుండగా, కన్యాదానంగా ఈ సంపద చేపట్టే ఆ వరుడు శ్రీహరి కాదా, పొందాలనుకున్నా పొందే వీలుందా, అందరికీ అందరిది సుందరి నీడ, ఇద్దరి చేతుల పంచిన మమత, పచ్చగా పెంచిన పూలత, నిత్యం విరిసే నందనవనత,
నిత్యం నిన్నే.
అందమనిపించదా, దిగి వచ్చెనో ఏమో ఇది కానుక, అరుదైన చిన్నారిగా కోవెల్లో
చూడే, ఆడు ఆడు చాలా ఫీల్తో పాడుతాడు పాట.
ఆడి సంగతి విడిగా.
ఈ చిన్నది లాగిందో ఎందరిని నిలబడనీక ఎన్నో వంపులతో పొంగేయున్నది, తనే మదిని ముంచిందో
లాగిందో ఎందరిని.
ఎవరికి ఎరుక
తొలి పరిచయమొక
తీయని కలగా.
నిలిపిన హృదయమే సాక్షిగా, ప్రతి జ్ఞాపకం దీవించగా, చిన్ని జీవితం
సూపర్ సింగర్ ఫిక్స్ అయిపోతారా ఇక్కడ మీ అక్క.
ఇది అబ్బాయిలు పాడేదే కాబట్టి ఆ ఫీల్తో పాడతాను.